ఆంధ్రప్రదేశ్కు చెందిన యువతి చదువు కోసం సహాయం కోరింది. ఎక్స్ వేదికగా ఓ నెటిజన్ ఆమె వివరాలతో ట్వీట్ చేశాడు. వెంటనే స్పందించిన నటుడు సోనూ సూద్ సహాయం చేస్తానని ప్రకటించారు. ఏపీలోని కర్నూలు జిల్లా బనవనూరుకు చెందిన దేవి కుమారి అనే అమ్మాయి బీఎస్సీ చదువుకోవాలనుకున్నారు. కానీ ఆమె కుటుంబ ఆర్థిక పరిస్థితి సహకరించకపోవడంతో చదువుకు దూరం కావాల్సిన పరిస్థితి ఎదురైంది. ఇక ఇదే విషయాన్ని ఓ నెటిజన్ ఎక్స్ వేదికగా ట్వీట్ చేశాడు. సహాయం చేయాలంటూ సోనూ సూద్ను ట్యాగ్ చేశారు ఆయన. వెంటనే స్పందించిన సోనూ సూద్ కాలేజ్కి వెళ్లేందుకు సిద్ధంగా ఉండు, నీ చదువు ఆగదు, ఆమెకు నచ్చిన కాలేజీలో అడ్మిషన్ బాధ్యత నాది అంటూ రిప్లై ఇచ్చాడు. సోనూ సూద్ సాయం అందిస్తానని ప్రకటించడంతో నెటిజన్లు కామెంట్లు చేస్తున్నారు. సమస్య గురించి తెలిసిన వెంటనే స్పందించి సహాయం చేసేందుకు ముందుకొచ్చినందుకు ధన్యవాదాలు అంటూ రిప్లై ఇస్తున్నారు. సోనూ సూద్ ఫతేహ్ అనే సినిమాలో నటిస్తున్నారు. ఆ సినిమా పనుల్లో బిజీగా ఉన్నారు. ఈ ఫతేహ్ సినిమా వాస్తవ సంఘటనల ఆధారంగా తెరకెక్కుతోంది. అయితే సోనూ సూద్ స్వీయ దర్శకత్వంలో ఈ మూవీ తీస్తున్నారు. జాక్వెలిన్ ఫెర్నాండిస్ కీలక పాత్రలో నటిస్తున్నారు. సోనూ సూద్ ఇటీవలే హైదరాబాద్ వచ్చారు. ఆయన హైదరాబాద్లోని కుమారి ఆంటీ ఫుడ్ స్టాల్ దగ్గర నుంచి సందడి చేశారు. కుమారి ఆంటీని ఆప్యాయంగా పలకరించారు. ఆమె కుటుంబ సభ్యులతో మాట్లాడారు కూడా. సాధారణ కుటుంబం నుంచి వచ్చి ఫుడ్ స్టాల్తో గుర్తింపు తెచ్చుకున్న కుమారి ఆంటీని సోనూ సూద్ అభినందించారు. ఆమెకు స్వయంగా భోజనం వడ్డించారు. నాకెంత డిస్కౌంట్ ఇస్తారు అంటూ సరదాగా వ్యాఖ్యానించారు. అలాగే తన ఫతేహ్ మూవీకి సెలబ్రిటీగా రావాలని కుమారి ఆంటీని ఆహ్వానించారు సోనూ సూద్. అయితే సోనూ సూద్ కరోనా టైంలో కూడా ఎంతో మందికి అండగా నిలబడ్డాడు. వేలాది మందికి సహాయం అందించి రియల్ హీరో అనిపించుకున్నాడు. దేశవ్యాప్తంగా ఆయన ఎంతో మంది అభిమానాన్ని చూరగొన్నాడు. తమకు వచ్చిన సమస్య గురించి ఎక్స్ వేదికగా ఎవరైనా ట్యాగ్ చేస్తే చాలు, వెంటనే స్పందించి సహాయం చేసి రియల్ హీరో అనిపించుకుంటారు సోనూ సూద్.